గ్రామీణ పట్టణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖలకు ప్రభుత్వం బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చింది. గ్రామీణ వ్యవస్థకు మూలస్తంభాలైన పల్లెల ప్రగతి ఢోకా లేకుండా 31,605 కోట్లు ప్రతిపాదించింది. శరవేగంగా జరుగుతున్న పట్టణీకరణ దృష్ట్యా మున్సిపాలిటీలకు ఇతోధికంగా నిధులు కేటాయించింది. వరంగల్ను విద్యా, వైద్య, IT కేంద్రంగా, నిజామాబాద్, ఖమ్మం జిల్లాలను వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ఖిల్లాగా మారుస్తామని ప్రకటించింది.
గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యమన్న మహాత్ముని స్ఫూర్తితో గ్రామీణ వికాసానికి శ్రీకారం చుట్టినట్లు ప్రభుత్వం వివరించింది. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైన గ్రామీణ వ్యవస్థను మరింత పటిష్టం చేసేందుకు 31,605 కోట్లతో కార్యాచరణ రూపొందించినట్లు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. 2024-25లో ఉపాధి హామీ పథకం కింద రాష్ట్ర వాటాగా చెల్లించాల్సిన నిధులను సకాలంలో చెల్లిస్తూ పలు గ్రామీణాభివృద్ధి పథకాలను సమర్థవంతంగా అమలు చేసినట్లు భట్టి వివరించారు.
గ్రామీణ అభివృద్ధిలో భాగంగా 781 కోట్ల వ్యయంతో 26,055 సాంప్రదాయ నీటి వనరుల్ని పునరుద్ధరించాం. 926 కోట్ల రూపాయల వ్యయంతో 82,286 గ్రామీణ రోడ్లని నిర్మించాం. 275 కోట్ల వ్యయంతో 51,216 పిల్ల కాలువలు మరియు ఇతర కాలువల పూడికతీత పనుల్ని పూర్తి చేశాం. 244 కోట్ల రూపాయలతో 63,854 భూమి అభివృద్ధి పనుల్ని చేపట్టాం. అలాగే 16,310 జల పరిరక్షణ పనులకి 155 కోట్ల రూపాయలు ఖర్చు చేయటం జరిగింది.
అత్యంత వేగంగా పట్టణీకరణ జరుగుతున్న తరుణంతో పరిశ్రమల ఏర్పాటు, మౌలిక సదుపాయాల విస్తరణ దిశగా ప్రభుత్వం దృష్టి సారించింది. హైదరాబాద్లో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలపై 20 MLD సామర్థ్యం కలిగిన 4 మురుగునీటి శుద్ధి కేంద్రాల నిర్మాణం చేపట్టినట్లు ఆర్థిక మంత్రి భట్టి వివరించారు. మూసీ ప్రక్షాళనలో భాగంగా Godavari drinking water supply scheme కింద జంట జలాశయాలను పునరుద్ధరిస్తామని వెల్లడించారు. దశాబ్దాలుగా పట్టించుకొని మ్యాన్హోల్స్ పూడికతీత, మురుగునీటి లైన్లు శుభ్రం చేయడంతో 25% ఫిర్యాదులు తగ్గినట్లు వెల్లడించారు. ORR phase 2 నీటి సరఫరా ప్రాజెక్టు చివరి దశకు చేరుకున్నట్లు సర్కార్ వివరించింది.
పట్టణాల్లో వరద సమస్యలు ఎదుర్కోవటానికి ప్రభుత్వం సమగ్ర నీటిపారుదల వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. హైదరాబాద్ లో వరద నీటిని నివారించేందుకు 5,942 కోట్ల రూపాయల వ్యయంతో సమగ్ర వరద నీరు పారుదల ప్రాజెక్టుని మంజూరు చేయటం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన పురపాలక సంఘాలు, పట్టణాభివృద్ధి సంస్థల్లో మౌలిక సదుపాయాల కల్పన మరియు అభివృద్ధి కొరకు 4,500 కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేశాం. ఈ మొత్తాన్ని వచ్చే మూడేళ్లలో ఖర్చు చేసి వాటికి కావలసిన సౌకర్యాలు కల్పిస్తాం.
హైదరాబాద్తో పాటు తర్వాతి స్థాయి నగరాలైన వరంగల్, నిజామాబాద్, ఖమ్మం జిల్లాలను అభివృద్ధి చేసే ప్రణాళికను ప్రభుత్వం ప్రకటించింది. వరంగల్ను విద్య, వైద్య, IT కేంద్రంగాను, నిజామాబాద్, ఖమ్మం జిల్లాలను వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు, తయారీ రంగానికి కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని ఆర్థిక మంత్రి ప్రకటించారు.